ఓటర్స్ కావచ్చు, బీఆర్ఎస్ ఓటర్స్ కావచ్చు, ఏ పార్టీ ఓటర్స్ అయినా కూడా అన్ని మతాలలో ఉన్నారు, అన్ని కులాలలో ఉన్నారు. కనుక మనం మొదలు మన యొక్క ఉనికిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. మన ఉనికికే ప్రమాదం వచ్చే పరిస్థితి ఉన్నది. కనుక మన యొక్క గౌరవం, గుర్తింపు, అదేవిధంగా రాజకీయపరమైన, ఆర్థికపరమైన అవకాశాలు పొందాలి అని అంటే రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం ఐకమత్యంగా మరి బీజేపీ మీద ఒత్తిడి తీసుకొచ్చి రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగ పరంగానే ముందుకు పోయే విధంగా మనం అందరం కూడా కృషి చేయవలసిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ఇలాంటి కార్యక్రమాలు పాల్గొనడం కొంచెం బాధ అనిపించినా తప్పదు మనకు. మనం మన రాజ్యాంగాన్ని మనను మనం రక్షించుకోవాలి అని అంటే ఇటువంటి కార్యక్రమాలు కూడా మనం చేపట్టవలసిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.